హాయ్, హలో, నమస్తే అందరికీ, ఫౌండర్స్ అందరికీ congratulations to all founders. So ఈరోజు మనకి క్రిస్ సార్, మార్టీ సార్తో పాటుగా చీఫ్ గెస్ట్గా మన మురుగేష్ అయ్యర్ సార్, గొప్ప లీడర్, చాలా అద్భుతమైనటువంటి లీడర్. సో ఈరోజు మనకి ఈవినింగ్ 6:30కి సార్ యొక్క మీటింగ్ అనేది ఉంది. 6:30కి లైవ్ సెషన్ క్రిస్ మార్టీతో ఉంది కాబట్టి దయచేసి అందరూ వాచ్ చేయండి, చాలా విషయాలు తెలుస్తాయి అక్కడ. తర్వాత ఆన్ ప్యాసివ్కి సంబంధించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అందరికి కూడా. బయట చాలా రకాల కన్ఫ్యూజన్స్, క్లారిటీస్, కొంతమంది క్లారిటీ ఇస్తున్నారు, కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి బయట. సో ఇంకొక విషయం అయితే నేను క్లారిటీగా చెప్పగలను, మన ఎల్సీ లీడర్స్ కానీ మన యొక్క క్రిస్ సార్, మార్టీ సార్ ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా ఇక్కడ ఆన్ ప్యాసివ్కి సంబంధించి ఒక డిప్లొమాటిక్ వేలో మాత్రమే, ఒక హింట్స్తో మాత్రమే మనకు అనౌన్స్మెంట్స్ చేస్తారు ఎవరైనా కూడా. సో ఆ లాంగ్వేజ్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలామంది యూట్యూబర్స్ ఫెయిల్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కనిపించేవన్నీ నిజాలు కావు, కనిపించనివన్నీ అబద్ధాలు కావు. అవి అన్నీ ఒకరోజు మీకు మీ ముందుకు కనిపించిన రోజు అర్థమవుతాయి. ఎవరు వాస్తవం చెప్తున్నారు, ఎవరు అవాస్తవాలు క్రియేట్ చేస్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది. సో ఫౌండర్స్ని డైవర్ట్ అవ్వకుండా మీకు మీరుగా తెలుసుకోండి. సో ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి లీడర్ రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి. సో క్రిస్ సారు, మార్టీ సారు ఎవరైతే ఉన్నారో లీడర్స్ అందరూ వాళ్ళ నంబర్స్ కూడా, వాళ్ళ యొక్క ఎవరు కాల్ చేసినా, ఎవరు చాట్ చేసినా కూడా వాళ్ళతో అందరూ చాట్ చేస్తారు కాబట్టి ఇక్కడ చాట్ చేసిన వాళ్ళు గొప్పలేం కాదు, చాట్ చేయకపోతే తక్కువలేం కాదు. సో ప్రతిదీ కూడా వాళ్ళు అన్నీ చెప్తున్నారు క్లియర్గా. కానీ ఏది కూడా డైరెక్ట్గా ఏది చెప్పరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అవి జరుగుతున్నాయి కాబట్టి ఏది కూడా డైరెక్ట్గా ఎప్పుడు చెప్పరు. ఒక ఇండైరెక్ట్ వేలో మాత్రమే మనకి అన్ని అనౌన్స్మెంట్లు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్త వహించండి. సో కొంతమంది సోకాల్డ్ మెంబర్స్ ఉన్నారు, ఫౌండర్స్, వాళ్ళు కూడా ఒక అవకాశాన్ని వాడుకొని దాని ద్వారా బిజినెస్లు చేయడం అనుకోండి, మైండ్ని డైవర్ట్ చేయడం అనుకోండి చేస్తూ ఉంటారు. సో ఫౌండర్స్ ఒక ఇదిలో ఒక ఉత్సాహంలో ఉన్నప్పుడు మాత్రమే ఏదో వాళ్ళని డిసప్పాయింట్ చేసే విధంగా చాలామంది బిహేవ్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే మనం ఎండింగ్లో ఉన్నాం, ఇది అందరికీ తెలుసు. అందుకే మన ఫౌండర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మనం చాలా దగ్గరలో ఉన్నామని తెలిసే మన ఫౌండర్స్ సంబరాలు చేసుకుంటున్నారు. అది కొంతమందికి నచ్చడం లేదు, ఎందుకంటే ఇంకా కొంతమంది సబ్కాన్షియస్గా ఈ యొక్క ఆన్ ప్యాసివ్ని యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకంటే సడన్గా ఒక అద్భుతం ఎందుకు జరుగుతుందని దాన్ని తీసుకోవడం లేదు చాలామంది. సో యాక్సెప్ట్ the ట్రూత్. ఎందుకంటే మనము దాన్ని ఆన్పాసివ్లో మన జీవితాన్ని మారుతుంది అని ఎవరైతే యాక్సెప్టెన్స్తో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. యాక్సెప్ట్ చేయని వాళ్ళకి, లాజిక్గా థింక్ చేసే వాళ్ళకి ఈ ఆన్పాసివ్ గురించి ఎప్పటికీ అర్థం కాదు. ఆన్పాసివ్ అర్థం అవ్వడం లేదు అంటేనే మనము అది ఆన్పాసివ్. ఆన్పాసివ్ అందరికీ అర్థమైతే అది ఆన్పాసివ్ కాదు. ఎందుకంటే మన యాష్ గారు కానీ, మన యొక్క ఎల్సీ మెంబర్స్ కానీ, మన యొక్క సిస్టమ్ కానీ మీకు అర్థమైతే కంప్లీట్గా అది ఆన్పాసివ్ కాదు. ఎందుకంటే అలాగా డిజైన్ చేయబడింది ఆన్పాసివ్. అలాగా ఒక స్ట్రాటజిక్ వేలో, ఒక వ్యూహాత్మకంగా యాష్ గారు ముందుకు తీసుకెళ్తున్నారని కూడా మనకి ఎన్నోసార్లు క్రిస్ జాన్సన్ గారు, మన లీడర్స్ చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఊహించలేరు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది, ఎలా వస్తుంది అనేది, ఎలా ఉండబోతుంది అనేది, ఎప్పుడు ఉండబోతుంది అనేది. అలాగా మనము వెళ్తున్నాం కాబట్టి ఈ యొక్క డైరెక్షన్స్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ బారిన పడి మీరు డిసప్పాయింట్ అవ్వకండి. అవసరమే లేదు, డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఫౌండర్ కూడా ఎవడి మాటలు విని డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. We are near to the starting new chapter. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా గుండె ఏమంటారు, చాలా ధైర్యంగా ఉండండి, ముందుకెళ్ళండి. సో మనము చాలా త్వరలో ఈ యొక్క ఆన్పాసివ్ని మన యొక్క న్యూ చాప్టర్ని చూడబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా అందరికీ మెసేజ్ పాస్ చేయండి, పాజిటివ్గా ఉండండి, అనవసరమైనటువంటి వాటికి అట్రాక్ట్ అవ్వకండి. ఎందుకంటే ఎవ్రీథింగ్ is diplomatic వేలో నడుస్తుంది, అన్నీ కూడా ఇండైరెక్ట్ మెసేజెస్ వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఎల్సీ మెంబర్స్ కూడా రకరకాలుగా, ఈవెన్ మన యాష్ గారు కూడా June is the blessing month, June is the blessing month, June శుభాకాంక్షలు అని 2-3 సార్లు మనం చూడడం జరిగింది. ఈ పిచ్చి నాకులకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేము. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఇవన్నీ కూడా అన్ని డైరెక్ట్గా చెప్పే విషయాలు కాదు. కార్పొరేట్ లెవెల్లో మనం ఒక ప్రొఫెషనల్ కంపెనీలో మనం ఉన్నాం కాబట్టి వీటిని అన్నింటినీ డైరెక్ట్గా పబ్లిక్గా ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు, చెప్పరు. సో అదొక్కటి మీ మైండ్లో పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. సో అన్నీ కూడా, అన్ని విషయాలు మనకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా మనకు కమింగ్ డేస్లో చాలా నియర్లో మనము అన్నీ వింటాము, అన్నీ చూస్తాము. ఆ ప్రతిఫలాలని మనం తీసుకొని ఎంజాయ్ చేస్తాము. ఇది తప్పదు, ఎవడేం చెప్పినా ఆగదు. కాబట్టి అందరికీ షేర్ చేయండి. Thank you so much. This is Gnaneshwar signing off.